అదే అన్న అన్న అంటారు మీరు పోయి.
వాళ్ళు ఏ అంటే వాళ్ళు ఏం చేసుకుంటారు ఉంది అని ఊరికే ఉన్నారు. సార్, పోలీసు వాళ్ళు అంటే అదే డిఎస్పీ మేడం ఉంది కదా, పోలీసు వాళ్ళు ఇట్లా వైఖరి బాగలేదు అది ఇది అన్నారు అంతే. ఇంకేం పెద్ద ఇష్యూ ఏం లేదు సార్.
అబ్బా, అందరికి నమస్కారం అబ్బా. అబ్బో పెద్దవాళ్ళంతా.
చక్రాల కింద ఉంది అది. పోయిందిలే.
తీసుకుంటున్నా. ఇది భయ్యా, కొంచెం అట్లా ఇక వెడల్పుగా ఉంటే బాగా వస్తుంది. షామీర్ భాయ్, కిందికి దిగు, కిందికి ఆడి ఆడి కిందికి దిగు. పైకి పో, పైకి పోట్లా?
మీరు కొంచెం తీస్తే అడ్డమైపోయా, పైకన్నా పోలేకపోతే.
అమ్మ పదివేలు ఇచ్చా.
పద్దెనిమిది.
ఉందండి.
తీసుకో, అట్లే తీసుకో, తీసుకో.
ఉందండి.
తీసుకో, అట్లే తీసుకో, తీసుకో.
నా బిడ్డని నా బిడ్డని పెళ్లి చేసుకుంటానని చెప్పి మోసపోయి చిత్రహింసలు పెట్టి కాళ్ళ తోసేసింది. ఇంకొక ఆడపిల్లకి అన్యాయం జరగకూడదు, వాడిని నాకు శిక్షించాలనేది కోరుతున్నాను అంతే, ఇంక వేరేది ఏది కోరును.
ఎవరు ఏమి ఉద్దేశంతోనే ఇక్కడికి మహిళలందరం వచ్చాము, వేరే కారణమైతే కాదు.
జరగాల అనేది
ఆ తల్లి కోరినట్లే మేము కూడా నిరసన చేస్తాము.
షాహిదాకు జరిగినట్లు ఇంకొక మహిళకి ఎక్కడా జరగకూడదండి.
ఇంకా ఇంకా ఇట్లా ఇంత తల్లి ఇంత తల్లి బిడ్డలు ఇంత అన్యాయంగా అయిపోతున్నారు.
ఇంతకు ముందు దిశ చట్టం కూడా అదే పెట్టారు.
ఇది వీళ్ళకి న్యాయం చేయాలనేదే కోరుతున్నాం మేము కూడా.
వాళ్ళని శిక్షిస్తే చాలు, మాకు అదే న్యాయము. వాళ్ళకి డబ్బు ఇంకోటి ఇంకోటి కాదు, మీరు చేయాల్సిన ఆర్థిక సహాయం కాదు. ఆమె మీద ఎవరైతే అన్యాయం చేశారో వాళ్ళని శిక్షించండి చాలు. ఇంకొక అమ్మ ఇంకొక అమ్మాయికి అన్యాయం చేయకోకుండా. గతంలో ఎందుకు పెట్టారండి దిశ చట్టము? ఏదైనా అన్యాయం జరిగితే ఇరవై ఎనిమిది ఇరవై ఐదు రోజుల లోపలనే న్యాయం చేస్తాము అనే ఉద్దేశంతో దిశ చట్టాన్ని తెచ్చారు. దిశ పోలీస్ స్టేషన్లు ఏర్పాటు చేశారు. ఎక్కడి వరకు? ఆ బోర్డు వరకు మాత్రమే పరిమితమైంది తప్ప ఎక్కడ అన్యాయం జరిగిన మహిళకు ఎక్కడ ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు, ఎక్కడ కేసులు తీసుకున్నారు, ఏ ఒకరినైనా శిక్షించినారా అని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతున్నాం. కాబట్టి ఈ అమ్మాయి విషయంలో అన్యాయం జరుపుకోకుండా అమ్మాయికి న్యాయం చేయాలనే ఉద్దేశం తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారో మన ఒక్కరికి ప్రతి ఒక్క ఇంటికి ఒక ఆడబిడ్డ ఉంది. ఈ రోజు షాయిదాకు జరిగినట్లే మన ఆడబిడ్డలు కూడా జరగకూడదు అనే ఉద్దేశంతోనే మేము ఈ రోజు ఇక్కడికి వచ్చి షాయిదాకు న్యాయం చేయాలని చెప్పేసి అనంతపురం నుండి మేము నగర కమిటీగా మహిళలందరూ ముందుకు వచ్చాము. అమ్మాయి విషయంలో న్యాయం చేయకపోతే పెద్ద ఎత్తున కూడా అమ్మాయికి న్యాయం జరిగే వరకు ఈ నగర కమిటీ తరఫున కానీ లేదా పార్టీ తరఫున కానీ మహిళల తరఫున కానీ ఇంకా పోరాడతామని చెప్పేసి మేము తెలియజేపారన్న. ఇరవై ఒక్క రోజుల్లోనే దిశ చట్టాన్ని పెడుతుండేది హంతకులను శిక్షించేదానికి, నేరస్తులను శిక్షించేదానికి అని చెప్తున్నారు. మళ్ళీ కనీసం ఈ రోజుకైనా కూడా మీరు ఎటువంటి న్యాయం చేస్తున్నారు? ఏ ఏదైనా కూడా శిక్ష చేయడానికి వాళ్ళ మీద ఏదైనా కేసు ఫైల్ చేశారా, వాళ్ళని అరెస్ట్ చేశారని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాము. మీకేం చట్టము మీ అంతా మీకు అన్ని తెలుసు, రూల్స్ తెలుసు, రెగ్యులేషన్స్ తెలుసు, ఏం చెయ్యాలనేది తెలుసు. దయచేసి రెండు చేతులు మొక్కి మేము వేడుకుంటున్నాము, ఈ హంతకుల్ని లేదా ఈ నేరం చేసిన వాళ్ళందరినీ శిక్షించాలా, వాళ్ళకు ఉరిశిక్ష వేయాలని చెప్పేసి. ఇంకొకరు తప్పు చేయాలంటేనే భయపడాలా, అది దిశ చట్టంలో పెట్టిండేది. మీరు ఏం చేస్తున్నారు? ఊరికే బోర్డు పరిమితం చేసుకొని మాత్రమే చేస్తున్నారు. అలా కాకుండా నేరం మీ చట్టం మీద కూడా మాకు గౌరవం వస్తుంది, గౌరవిస్తాము చట్టాన్ని అని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఏ మహిళకు అన్యాయం చేయకూడదు అనే ఉద్దేశం ఈ ప్రభుత్వం వచ్చిన రోజు నుండి ఎంతమంది మహిళల మీద అత్యాచారాలు జరిగినాయి, ఎంతమందిని చంపారు. రాజ ఈ రోజు ప్రతి ఒక్క సామాజిక వర్గాన్ని తీసుకోండి, ఎంత అన్యాయం చేస్తున్నారో. ముఖ్యంగా ముస్లిమ్స్ మీద ఈ రోజు మొన్న గతంలో మొన్న చూసాము, ట్రైన్ కింద పడి చనిపోయే పరిస్థితికి తెచ్చారు. మళ్ళీ చట్టం ఎందుకండి అట్లా చేస్తుంది? ప్రతి ఒక్కరు ఈ రోజు ఓట్లేసి మీకు గెలిపించారు, ఎందుకోసము? న్యాయం జరుగుతుంది, న్యాయం చేస్తారు అని. ఈ రోజు న్యాయం చేయకపోవడమే కాకోకుండా ఇంత చిత్రహింసలకు గురి చేసి కానీ ఒక మహిళ అనేది కూడా పాప అనేది లేకోకుండా పంతొమ్మిదేళ్ళ అమ్మాయిని ఈ రకంగా అన్యాయం చేసి చంపేశారు. ఎంత బాధాకరమైన విషయమో, మనకు కూడా ఆడపిల్లలు ఉన్నారు. దయచేసి చెప్తున్నాము, ఇంకొకసారి ఖచ్చితంగా వాళ్ళని శిక్షించి అమ్మాయికి తల్లిదండ్రులకు న్యాయం చేయాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని, మళ్ళీ పత్రికా వాళ్ళని కూడా, మళ్ళీ పోలీస్ వ్యవస్థకు కూడా నమస్కరించి తెలియజేసుకుంటున్నాము.
మహిళలకు చాలా అన్యాయం జరుగుతుంది. మైనార్టీలు ఈరోజు గత ఎన్నికల్లో కీలక పాత్ర పోషించిన మైనారిటీలకు ఈరోజు చాలా దారుణంగా హింసించి చంపుతున్నారు. ఈరోజు మేము కళ్యాణ్ దుర్గం చాకిలి చాపిలి గ్రామానికి వచ్చాము.
చాపిరి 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 చాపిరి
షాహిదా అనే ఒక పంతొమ్మిది సంవత్సరాలు గల బాలిక మీద అత్యాచారం చేసి హత్య జరిగే హత్య జరిగి జరిగి ఏ చెరువులో పడేసి పోయినారు. అంటే దీనికి కారణము పోలీసులు. వీళ్ళు ఆ పాపకి పెళ్లి కూడా నిశ్చయమైంది. అంటే ఇరవై రెండో తేదీ నికా జరగల్లా, అంటే కెనాల్
కెనాల్ కాలువ కెనాల్ కాలువ
ఇరవై పెళ్లి జరగల్లా. ఆ సమయంలో ఆ పాప పద్దెనిమిది తారీఖు అదృశ్యమైంది. వీళ్ళు పంతొమ్మిది తారీఖు పోయి పోలీస్ స్టేషన్లో కేసు ఇచ్చారు. అయినా కూడా పోలీసులు స్పందించలేదు. మరి ఇరవై మూడో తారీఖు వరకు వాళ్ళకి ఈ కేసు గురించి పోలీసులు ఎట్లాంటి ఎంక్వైరీ కూడా చెయ్యలేదు.
ట్వంటీ
అంటే పోలీసులు ఎంత బాగా మహిళల మీద ఎంత బాగా వాళ్ళ వాళ్ళ రూల్స్ను పాటిస్తున్నారో మనము ఈ సంఘటన ద్వారా తెలియజేస్తుంది. ఏదైతే సలాం కుటుంబంకు అన్యాయం జరిగిందో ఆ అన్యాయమే ఈరోజు షాహిదా బేగంకు కూడా అదే అన్యాయం జరిగింది. ఏదైతే సలాం కుటుంబానికి ఆ రోజు రెండో తేదీ హత్య చేసి వాళ్ళు రైల్వే ట్రాక్ మీద కుటుంబం అంతా నాశనం అయిపోతే అదే కుటుంబానికి ఈ రోజు వరకు న్యాయం చేయలేదు. అది మనము జడ్జిల గురించి కానీ ఏదైనా కానీ చెప్పొచ్చు, కానీ ఈ సందర్భంలో మేము ఇప్పుడు పోలీసులు ఒక రక్షణ పట్టులుగా ఉండాల్సిన పోలీసులే ఈరోజు ప్రజలు మాకు న్యాయం చేయండి అని పోయి అడిగితే వాళ్ళు ఎందుకు న్యాయం చేయలేదని మేము ఈరోజు పోలీసులకు క్వశ్చనిస్తున్నాం, ప్రశ్నిస్తున్నాము. ఇదే ఇదే సంఘటన మరి దారుణంగా అంటే మైనారిటీలో ఎక్కడైనా అన్యాయం జరిగినా మన పోలీసులు ఎందుకు స్పందించలేదు, జగన్మోహన్ రెడ్డి ఎందుకు దీని గురించి ఆన్సర్ చేయడం లేదనేది మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాము. ఈరోజు మౌలన్ల మౌజన్లు అయితేనేమి, ముతువల్లి అయితేనేమి వాళ్ళకు కూడా అన్యాయం జరిగింది. వాళ్ళు కూడా మసీద్లలో కూడా వాళ్ళు అన్యాయంగా వాళ్ళు మన సూసైడ్ చేసుకున్నారు. అయినా ఒక హోమ్ మినిస్టర్ ఉండి కూడా ఎందుకు స్పందించలేదు? ఒక మహిళ అయి కూడా వీళ్ళు అన్యాయం జరుగుతున్నా కూడా వాళ్ళు స్పందించకపోవడం దీనికన్నా దారుణం ఇంకేది ఏది ఉంటుంది?
వీళ్ళందరికీ న్యాయం జరగాల. ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుంది? హత్యలు అత్యాచారాలు జరుగుతున్నాయి కానీ హత్యలు జరుగుతున్నాయి కానీ వాళ్ళు వచ్చి వాళ్ళకి విరాళాలు తప్ప ఒక ఇరవై ఐదు లక్షలు అంట. అంటే వీళ్ళు చంపితే ఇరవై ఐదు లక్షలు, హత్యలు జరిగితే పదివేలు. అంటే వాళ్ళు రేట్ అనేది ఫిక్స్ చేసేస్తున్నారు, అంతేగాని మహిళలకు న్యాయం జరగడం లేదు. పార్టీ నుండి మేము ఖండిస్తున్నాము, తెలుగుదేశం పార్టీ నుండి మేము ఖండిస్తున్నాము. అన్యాయం జరుగుతుంది, అన్యాయం జరుగుతుంది, న్యాయం చేయాలని. షాహిదా కుటుంబంకి న్యాయం జరిగే వరకు మేము పోరాడతాము, తెలుగు మహిళలంతా పోరాడతాము. షాహిదా కుటుంబంకి మేము న్యాయం చేయాల. ఇచ్చారు, అది న్యాయం జరగడం లేదు. దిశ చట్టాలు కాగితాలకే పరిమితం కాకూడదు, మహిళలకు న్యాయం జరగాల వీళ్ళకి. అందుకు మేము వైఎస్ఆర్ వైఎస్ఆర్ తరఫు నుండి వాళ్ళకి బాగానే మేము తెలుగుదేశం తరఫు నుండి వాళ్ళు ఖండిస్తున్నాము.
చేతికి ఇచ్చేసి అంతే కవర్లో.
పోవడం దీనికన్నా దారుణం ఇంకేది ఏది ఉండదని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను.
అండి, ఇవాళ కళ్యాణదుర్గం నియోజకవర్గమైనటువంటి చాపిరి గ్రామంలో షాహిదాకి కుటుంబానికి జరిగిన అన్యాయాన్ని మేము ప్రజలకి వరకు తీసుకెళ్లాలని చెప్పి ఈ ప్రభుత్వం ఏం చేస్తుందని చెప్పి ప్రశ్నించడానికి ఇక్కడికి వచ్చామండి. ఎందుకంటే ఇక్కడ ఒక పంతొమ్మిదేళ్ళ అమ్మాయి పైన అత్యాచారం చేసి కెనాల్లో నూకి చంపేయడమే కాకుండా మరియు ఆ దా ఆ కేసుని ముందుకు పోనీకుండా చూస్తున్నారు. అంటే ఇది ఎంతవరకు వైఫల్యం చెందింది ప్రభుత్వం అనేది అర్థమవుతోంది. ఎందుకంటే ఒక హోమ్ మినిస్టర్ దగ్గర నుంచి ఇక్కడ నియోజకవర్గంలో ఎమ్మెల్యే వరకు మహిళనే. మరి వాళ్ళు ఏం చేస్తున్నారు? మరి ఈ రోజుటికైంది, ఒక వారం వారమైంది, ఇప్పటికి కూడా ఏం చర్యలు తీసుకోలేదు. అంటే ప్రభుత్వం ఎక్కడికి వెళ్తోంది? కేవలం మైనార్టీలు, బీసీలు అనే కాదండి, ఎస్సీలు, ఎస్టీలు ప్రతి ఒక్కరిపైన కక్ష సాధింపు చేస్తోంది తప్ప ప్రభుత్వము కనీసం వీళ్ళకి న్యాయం చేద్దాం, ఈ సామాజిక వర్గానికి న్యాయం చేద్దాం, వాళ్ళకి న్యాయం చేద్దామని కాదు. మహిళలు మహిళల పైన చేస్తున్న ఈ అత్యాచారాలు అయితే ఏమి, వీటన్నిటిని ఖండించాలని చెప్పి మేము మీడియా ద్వారా కోరుతున్నామండి. అంతేకాకుండా మహిళలైతే ప్రతి చోట ఎక్కడైనా సరే అర్ధరాత్రి తిరిగితే మహిళలకు స్వతంత్రం వచ్చినట్టు అని చెప్పి ఆ రోజు గాంధీజీ అన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి అడిగి మహిళల్ని ఎక్కడికి అన్నజాస్తున్నారో ఒక్కసారి అర్థం చేసుకోవాలి. ఐదు మందిని మహిళల్ని మంత్రులుగా తీసుకున్నామని గొప్పగా చెప్పుకునేది కాదండి జగన్మోహన్ రెడ్డి గారు. మరి ప్రభుత్వం ఎలా పాలిస్తున్నామని చెప్పి చూడాలని మేము చూస్తున్నాం. మీరు ఇంట్లో కూర్చొని, ఎక్కడో కూర్చొని, టీవీల్లో కూర్చొని ఆదేశాలు ఇచ్చుకుంటా మీ మంత్రుల్ని మీ మంత్రుల్ని ఎటు ఎటు పడితే అటు మాట్లాడించేటట్టు ప్రజల మీద తోలేది కాదు. ప్రభుత్వాన్ని పరిపాలించేది నేర్చుకోవాల్సిందిగా చెప్పి మేము కోరుతున్నాం. అంతేకాకుండా మీరు అక్కడ తాడేపల్లిగూడెంలో కూర్చొని మీ మంత్రులు అయితే ఏమి, మీ ఎమ్మెల్యేలు అయితే ఏమి, మేము ఇది చేస్తున్నాం, జనాలకి సంక్షేమ పథకాలు అవి చేస్తున్నాం అంటున్నారు. సంక్షేమ పథకాలు నువ్వు చేసేటివి కాదు, అవి ఎప్పటి నుంచో వస్తున్నాయి. ఆ సంక్షేమ పథకాలని ప్రత్యేకంగా నువ్వు చేస్తున్నానని పబ్లిసిటీ ఇస్తున్నావు తప్ప నువ్వు పని చేయడం లేదని చెప్పి మేము ఖండిస్తున్నాం దీన్ని. అంతేకాకుండా ఇక్కడ జరిగిన షాహిదా విషయం అయితే ఏమి, విజయవాడలో జరిగిన అమ్మాయిదైతే ఏమి, ప్రతి ఒక్కటి నువ్వు దిశ చట్టాన్ని తీసుకొచ్చాను, పోలీస్ స్టేషన్లు ఏర్పాటు చేశాను అంటున్నావు, మరి అవి ఏమాత్రం పని చేస్తున్నాయో ఒక్కసారి చూసుకోవాల్సిందిగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. అధికారులనైతే ఏమి, ఇంకా ప్రతి ఒక్కరిని కూడా మేము పార్టీలకు అతీతంగా మహిళలందరూ కలిసి వచ్చి వీళ్ళకి షాహిదా కుటుంబానికి న్యాయం చేయాల్సిందిగా మేము రెండు చేతులు జోడించి వేడుకుంటున్నామండి.
ఎలాంటి న్యాయం కావాలని కోరుతున్నారు?
ఆ వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పి కోరుకుంటున్నాం సార్. వీళ్ళకి వీళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
పెద్ద ఇట్లా పదివేలు ఇచ్చారు.
అంతేకాకుండా మేము కళ్యాణదుర్గం నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఉన్నటువంటి హనుమంతరాయ్ చౌదరి పెద్ద ఆయన ఈ సందర్భంలో వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవడానికి అని చెప్పేసి పదివేల రూపాయలు సాయం చేశారు.
పదివేలు.
అంతేకాకుండా మేము నగర కమిటీ తరఫున కూడా మా ప్రధాన కార్యదర్శి వాళ్ళ మిత్రులు అంతా కలిసి చెప్పి ఇప్పుడు ఐదు వేలు వాళ్ళకి ఇస్తున్నామండి.
ఫర్దర్ స్టెప్స్ ఏం మేడం?
అయితే మా చాపిరి గ్రామంలో జరిగిన సంఘటన గురించి వీళ్ళు మన తెలుగుదేశం నాయకులు మరి మహిళలు ఎంతోమంది అక్కడ అనంతపురం నుంచి వాళ్ళు ఇక్కడ వచ్చి సంఘీభావం తెలిపేదానికి వచ్చినారు. వారందరికీ పేరు పేరున వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, హనుమంతరాయ చౌదరి ఇప్పటికే రెండు సార్లు వచ్చి మళ్ళీ ఈసారి ఎస్పీ దగ్గర కూడా పోతానని ఆయన ఎంతో ఉత్సాహంగా వచ్చి మాకి మేము ఉన్నాం భరోసా అని చెప్పని మాకు ధైర్యం ఇచ్చి, మరి ఈ కేసు అయితే ఎక్కడి వరకు పోవాలో అక్కడి వరకు తీసుకెళ్తామని మహిళలు మాకు ఎంతో ధైర్యం ఇస్తున్నారు. కాబట్టి వాళ్ళందరికీ పేరు పేరున మా గ్రామం తరఫున అందరికీ నేను సంఘీభావం తెలుపుకునే దానికి వచ్చిన వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.